SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
వక్ఫ్ సవరణ చట్టాన్నివ్యతిరేకిస్తూ ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ దర్శి నియోజకవర్గ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో బుధవారం రోజున దర్శిపట్నంలో భారీ శాంతియుత ర్యాలీని నిర్వహించబోతున్నారు. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మాట్లాడుతూ భారతదేశంలో ముస్లింల హక్కులను హరిస్తున్నారని, ముస్లింలు వారి అభివృద్ధి కోసం ఏర్పాటు చేసుకున్న వక్ఫ్ భూములను, ఆస్తులను చట్టం రూపంలో ప్రభుత్వం దోచుకోవటానికి తెరతీసిందని, అలాగే ఈ వక్ఫ్ బోర్డులో ముస్లిమేతర సభ్యుల నియామకం తమ హక్కులకు భంగం కలిగించే విధంగా ఉందని, చట్టం అందరికీ ఒకేలాగా ఉంటుందని చెబుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ముస్లింల విషయంలో మాత్రం మరోలా ఎందుకు వ్యవహరిస్తుంది అనేది ముస్లింలకు ఇబ్బంది కలిగించే విషయంగాను, రాజ్యాంగంలో ఇవ్వబడినటువంటి మత స్వేచ్ఛని మత కార్యకలాపాల విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడం సరికాదని దర్శిలోని ముస్లిం పెద్దలు మాట్లాడుతూ, లౌకిక దేశమైన భారతదేశం అన్ని మతాలకు సోదర భావాన్ని కల్పించే అత్యున్నత దేశమని, ఈ దేశంలో హిందూ ముస్లిం బాయి బాయిగా ఉంటున్న తరుణంలో ఇలాంటి సున్నితమైన అంశాల పట్ల చట్టాలను తీసుకుని వచ్చి ముస్లిం సమాజంలో భయాందోళనలు రేకెత్తించే విధంగా ఉన్న ఈ చట్టాన్ని తామంతా వ్యతిరేకిస్తున్నామని మత పెద్దలు దర్శిలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో తెలిపారు. రేపు ఉదయం జరగబోయే దర్శి నియోజకవర్గ ముస్లిం సోదరి సోదరుల శాంతియుత భారీ ర్యాలీలో నియోజకవర్గంలోని ముస్లింలు, లౌకికవాదులు, మానవతావాదులు అందరూ పాల్గొని శాంతియుత ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా వారు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, మసీదులోని ప్రతినిధులు, ఉలాములు పాల్గొన్నారు. బుధవారం ఉదయం 10 గంటలకు దర్శి అద్దంకి రోడ్లో గల మర్కజ్ మసీదు నుండి గడియార స్తంభం వరకు ముస్లిం సోదరులు శాంతియుత ర్యాలీ చేయనున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా మా యొక్క నియోజకవర్గ ముస్లింల తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా భారతదేశంలో ముస్లింల వక్ఫ్ చట్టంలో తీసుకువచ్చిన మార్పుల గురించి భారతదేశం మొత్తం మీద కూడా ఆ యొక్క చట్టంలో గల లోపాలు ముస్లింల ఉనికికి భంగం కలిగే విధంగా ఉన్నాయని భావించి ప్రతి ఒక్కరూ కూడా శాంతి నిరసన ర్యాలీలు చేస్తూ ఉన్నాము. ఆ విధంగా అయినా ప్రభుత్వంలో స్పందన వచ్చి ముస్లింలకు తగు న్యాయం చేస్తారని చెప్పేసి ఆలోచనతోటి ఈ ర్యాలీలు కొనసాగిస్తున్నాం. అయితే ఈ యొక్క వక్ఫ్ చట్టం గురించి ముఖ్యంగా తెలుసుకోవాలి అంటే మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాజ్యాంగంలో ఆర్టికల్ 14 మరియు ఆర్టికల్ 15, అదేవిధంగా ఆర్టికల్ 26 మొదలైన వాటి గుండా ప్రతి ఒక్క భారతీయుడు ఏ మతానికి చెందిన వారైనా వారి యొక్క మతం పట్ల స్వేచ్ఛగా సౌభ్రాతృత్వంతో ఉండాలని చెప్పేసి రాజ్యాంగంలో మనకు హక్కులు కల్పించారు. ఆ యొక్క హక్కులను అనుసరించి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ముస్లింలకి కొన్ని భూములు, కొన్ని యొక్క విరాళాలుగా ఇచ్చున్నారు. వాటి వల్ల ముస్లింల మనుగడ మరియు భద్రత, స్వేచ్ఛ ఇవన్నీ కూడా సాగించుకోవచ్చని. అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వారు ఈ యొక్క వక్ఫ్ చట్టంలో తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్స్, ఈ మార్పుల వల్ల ఈ యొక్క భూములు కబ్జాకు గురి కావడము, అదేవిధంగా సాటి ముస్లిం పేదవాడికి అన్యాయం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నందున అందరూ కూడా దేశం మొత్తం కూడా లౌకికవాదులు అందరూ కలిసి ఈ యొక్క నిరసనలు తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే మా ఈ యొక్క దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారుగా 18,000 మంది ముస్లింలు, అదేవిధంగా దర్శిపట్నంలో ఉన్నటువంటి 8,000 మంది ముస్లింలు కలిసి ఈ యొక్క శాంతి ర్యాలీని నిర్వహించాలనుకుంటున్నాము. ఈ యొక్క ర్యాలీ మన దర్శి గంగారం రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క మర్కజ్ మసీదు నుంచి మొదలయ్యి గడియార స్తంభం వద్ద మనము ఎంఆర్ఓ ఆఫీస్ గారిలో ఎంఆర్ఓ గారికి మన యొక్క మెమోరాండంను సమర్పించి అక్కడి నుంచి కురిచేడు రోడ్లో గల ఈద్గాలో భోజన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అంతటితోటి ఈ ర్యాలీ శాంతియుత ర్యాలీ జరుగుతుంది. ఈ యొక్క ర్యాలీలో మేము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లౌకికవాదులందరూ కూడా మన్ననలు పొందే విధంగా మా యొక్క హక్కులను మేము రక్షించుకోవడం కొరకు మాత్రమే ఈ ర్యాలీని చేస్తున్నాము. ఈ యొక్క ర్యాలీలో ప్రతి ఒక్కరూ కూడా మానవతా దృక్పథంతో, మంచి సంకల్పంతో మాకు సహకరిస్తారని కూడా ఆశిస్తున్నాము. ఇది కేవలం మేము న్యాయం కోసం చేసే పోరాటం కాదు, రాజ్యాంగంలో మాకు కల్పించినటువంటి హక్కుల్ని మేము కాపాడుకోవడం కోసం చేసుకునే పోరాటము. ఎందుకంటే ముస్లింలు ఎవరు సపరేట్ కాదు, భారతీయులలో భాగము. అది ప్రభుత్వం గుర్తించి వీరిపై చేస్తున్నటువంటి అన్యాయాలను కాస్త కట్టడి చేసి మా అందరికీ కూడా స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం కల్పించాలని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన మీడియా మిత్రులకి రేపు ఈ జరగబోయే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించి మా యొక్క ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. నా పేరు అల్లా బాషా. నేను ముస్లిం సంఘానికి ఒక కార్యకర్తగా వ్యవహరిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి మా ముస్లిం పెద్దలందరూ కూడా ఈ యొక్క శాంతి ర్యాలీలో పాల్గొంటారు. వారు కూడా మేము చేసే నిరసన ర్యాలీలో మేము కేవలం మా హక్కుల్ని కాపాడండి, రాజ్యాంగం ద్వారా మాకు కల్పించిన హక్కుల్ని కాపాడండి అని మాత్రమే మేము ఈ యొక్క శాంతి ర్యాలీలో ప్రచారం చేసుకోవడం జరుగుతుంది.